ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాము. ప్రతి ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో వింటున్న మీరు బలపడుతున్నారని విశ్వసిస్తున్నాను. అదేవిధంగా మీరు వినడం కాకుండా అనేకులకి ఈ వాక్యాన్ని అందించి వారిని మీరు బలపరచవలసిందిగా ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. జాగ్రత్తగా ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఇక్కడ వాక్యం చూడండి ఏం చెబుతుందో. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడంట. సో మనోళ్ళు చాలామంది ఏం చెప్తుంటారంటే, నన్ను మించిన వాడు లేడు అనే ఫీలింగ్లో ఉంటూ ఉంటారు. నాకేం తక్కువ అనే అహంకారము పొగరుతో జీవిస్తూ ఉంటారు. దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? నువ్వు పరాక్రమశాలిగా ఉండడం కంటే, అంటే అన్నిటికంటే గొప్పగా, అన్నీ నా చెప్పు చేతుల్లో ఉంది, I'm very powerful అని నువ్వు అలా ఉండడం కంటే ఏమని అంటున్నాడంటే, దీర్ఘశాంతం గలవాడిగా నువ్వు ఉండడం అది ఎంతో మంచిది అని వాక్యం సెలవిస్తుంది. అంటే మన జీవితంలో దీర్ఘశాంతం అవసరం అంటే అవునండి, దీర్ఘశాంతం చాలా అవసరం. కొంతమంది ఊరికే కోప్పడిపోతూ ఉంటారు. అసలు దీర్ఘశాంతం అనేదే ఉండదు, అసలు సాత్వికం అనేదే ఉండదు, సాధువుగా మాట్లాడడం వాళ్ళకి రాదు, కోప్పడిపోయి ఇష్టం వచ్చినట్టుగా తిట్టేస్తుంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ మాట అయితే కోపంతో ఒక మాట ఒకరిని అన్నారో ఆ మాట ఎప్పుడు వారి గుండెల్లో ఉండిపోతుంది. కాబట్టి నువ్వు పరాక్రమశాలిగా ఉండడం కంటే, ఒక పెద్ద హీరోగా నువ్వు ఉండడం కంటే దీర్ఘశాంతి గల వాడిగా ఉండడం చాలా మేలు అని చెబుతుంది bible. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. దీర్ఘశాంతం కలిగి ఉండడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీ అట్మాస్ఫియర్ చుట్టూ ఎలా ఉందో చూసుకోండి. మీరు ఎవరితో ఎక్కువ స్నేహం చేస్తున్నారో చూసుకోండి. కోపిష్టులతో స్నేహం చేశారనుకోండి, మీకు కూడా తొందరగా కోపం వచ్చేస్తుంది. బూతులు మాట్లాడే వారితో మీరు స్నేహం చేశారనుకోండి, తొందరగా మీరు కూడా బూతులు మాట్లాడతారు. మీరు ఏదైతే ఎక్కువ చూస్తారో, ఏదైతే ఎక్కువ వింటారో అదే మీ ప్రవర్తనలోనికి వచ్చేస్తుంది. కాబట్టి కొంతమంది యూత్ అయితే ఎక్కువగా ఈ సినిమాలు చూసి, సినిమాల హీరో చాలా ఆవేశపరుడుగా, చాలా కోపంగా, తగ్గేదే లేదు అనే కాన్సెప్ట్ మీద ఉన్నప్పుడు వీటిని చూసి ఆకర్షించిపోయి ఏదో ఫీల్ అయిపోయి, నేను సన్నోడిని కాదు, నేనేం తక్కువని కాదు అని ఎవరి మీద పడితే వారి మీదకి గొడవ వెళ్తూ, నేను పెద్ద హీరో అనే ఫీలింగ్లో ఉంటూ, కాలర్ ఎగరేసుకుంటూ, ఒకరినొకరు తిట్టుకుంటూ, దూషించుకుంటూ ఇలా బ్రతుకుతూ ఉంటారు యవ్వనస్తులు చాలామంది. దయచేసి మిత్రులారా మీకు చెప్తున్నాను, ఇది కాదు bible చెప్పింది.
నువ్వు పరాక్రమశాలిగా ఉండడం కంటే, నువ్వేదో పెద్ద హీరోలాగా నీకు నువ్వు ఫీల్ అయ్యి వాడిని కొట్టేస్తాను, వీడిని కొట్టేస్తాను, వాడిని అనేస్తాను, వీడిని అనేస్తాను అని నువ్వు బ్రతకడం కంటే దీర్ఘశాంతము గల వాడిగా బ్రతుకు, అది ఎంతో మేలు అని చెబుతుంది bible. నువ్వు అలా ఉండడం శ్రేష్టకరం అని చెబుతుంది bible. కాబట్టి దీర్ఘశాంతం గల వాడిగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి విషయానికి కోప్పడకండి, ప్రతి విషయానికి అరచేయకండి, ప్రతి విషయానికి ఊరికే సీరియస్ అయిపోయి సనుగుతూ అలుగుతూ ఇలా ఉండకండి. దీర్ఘశాంతం గలవాడిగా ఉండడం ఎంతో మేలండి. కుటుంబంలో చిన్న చిన్న మాటలకే ఎక్కువ కోప్పడిపోతూ ఉంటారు, ఎక్కువగా ఆవేశపడిపోతూ ఉంటారు, ఊకే తిడుతూ ఉంటారు. దయచేసి అలా ఉండకండి. దీర్ఘశాంతం గల వారిగా ఉండండి. దేవుని దీవెనలు, దేవుని మేలు మీ జీవితంలోకి వస్తుంది. bible చెప్పింది దేవుడు దీర్ఘశాంతము గలవాడు అని. కాబట్టి నీవు కూడా దీర్ఘశాంతము గలవాడిగా ఉంటే అది నీకెంతో మేలు, ఎంతో లాభకరం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి మీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం విన్న మీ పిల్లల్లో దేవ, ఒకవేళ కోపం అనే ఆత్మ, దురాత్మ తండ్రి, అదేవిధంగా అసూయపడే దురాత్మ, లేకపోతే దేవ నేను పెద్ద పరాక్రమశాలిని అని అనుకునే దురాత్మ గనక దేవ మరి మీ పిల్లల హృదయంలో ఉంటే వాటిని ఇప్పుడే మీరు వాటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ పిల్లలకు దీర్ఘశాంతము గల మనస్సును మీరు అనుగ్రహించండి. ప్రతి విషయాన్ని సాత్వికంగా పరిశీలించుకునే కృపను, భాగ్యాన్ని దయచేయండి. కోపం అనే ఆత్మను, చిరాకనే ఆత్మను వారిలో నుంచి తీసివేసి సాత్వికమైన మనసు, దీర్ఘశాంతమైన మనసును మీరు అనుగ్రహించి వారికి తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థిస్తున్నాను. మీ పిల్లలందరూ కూడా దీర్ఘశాంతము గల వారిగా బ్రతుకుటకు మీరు కృప చూపించండి. వాళ్ళందరూ తండ్రి మీ వాక్యానికి లోబడుతూ, మీరు మాట్లాడినప్పుడు దానికి విధేయత చూపిస్తూ ఆ ప్రకారంగా మీ పిల్లలు బ్రతికే భాగ్యాన్ని దయచేయండి. మీలో ఎదుగుతూ వాక్యానుసారమైన జీవితాన్ని మీ పిల్లలు జీవించుటకు మీరు కృప చూపించాలని, మీరు దీవించాలని, ఆశీర్వదించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరట వేడుకొంచి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.